లక్ష్మే లక్ష్మే ఎక్కడ చచ్చావే ఇక్కడే ఉన్నాను గుడ్లు పెట్టాను ఎయ్యి చాలు ఊరుకోండి మీరు గుడ్లు పెట్టడమేంటి నేనేం పెడతాను గుడ్లు నువ్వు పెడదు గాని ఎటకారం సాలు గాని ఇందులో పది కోడి గుడ్లు పెట్టాను ఏమైని ఏమో నాకేం తెలుసు నీకేం తెలుసా అంటే ఉన్నాడుగా దొంగనా కొడుకు ఆడే తీసి ఉంటాడు పుణ్యక్షేత్రాలన్నీ తిప్పి ఒక పుణ్య పురుషుణ్ణి కనవే అంటే ఇలాంటి చెత్త నా కొడుకుని కన్నావు మొదలు పెట్టావా రాసా పది గుడ్లు అమ్మితే ఏమస్తా తొక్క ఇరవై రూపాయలు వస్తుంది ఇదిగో వందే పండ చేసుకో వంద అంటే ఏకంగా కోడిని అమ్మేసావురా కోడిని కాదు ఈ పొట్టొడిని నాకు అమ్మాడు ఈ ఎంత ఉన్నకున్నా ఎంత వేయబుడరా ఏ నువ్వు నోరు మూయ పొట్టి నాయాల నీ కొడుకు ఏం చేశాడో తెలుసా ఇదిగో తీసుకురాడు పో పండగ చేసుకో ఇదేంటి సెట్టి గారు రెండు వందలు ఇచ్చారు కృష్ణ అంటే కాస్ట్లీ అమ్మా శివుడు సింపులే కదా రెండు వందలు చాలా వెళ్ళిపో సెట్టి గారు సెట్టి గారు దాంట్లో నా వాటా వంద ఉంది తీసుకొస్తాను తెచ్చుకోపో ఇదిగో రామచంద్రయ్య ఇన్నాళ్ళు మీరు మీరంత బాకీ ఉన్న ఫోన్ లే బాబా అని వదిలేసి ఊరుకున్నా ఇక ఊరుకునేది లేదు తక్షణం నా బాకీ కట్టండి సరిగ్గా వారంలోగా నా బాకీ కట్టకపోతే మీ ఇల్లు వేలం వేసి మిమ్మల్ని రోడ్డు మీద ఏడుస్తా నామాలు పెట్టుకున్నంత మాత్రం నా నఫ్సాగా అనుకున్నారేమో నా ఏంటో చూపిస్తా వీడిని వదిలిపెట్టి లాభం లేదే సీరియస్ గా ఆలోచిద్దాం వీడు చేసిన అప్పులన్నీ వీడే కట్టేటట్టు చేద్దాం నమస్కారం బాబు గారు రండి అమ్మా కూర్చోండి అరుడు గారు కూర్చోండి ఇటు కూర్చొని కూర్చో అల్లుడు గారు ఏం తీసుకుంటారా ఒక ఐదు వందలు అప్పిస్తే మా వాడికి ఎటకారాలు ఎక్కువలేండి బాబుగారు అమ్మాయిని పిలిపించండి ఆ రెడీ అవుతుందండి బావగారా అన్నట్టు అబ్బాయి ఏం చేస్తాడో చెప్పలేదు మా వాడు క్రికెట్ ఆడుతుంటే జనం ఓ తప్పట్లు కొడుతున్నారా మరైతే పథకాలు ఏమైనా వచ్చాయండి ఓ బోల్డ్ అని వచ్చాయి దాకా మెళ్ళ వేసుకునే తిరిగాడు చూడండి మేడ ఎలా ఉంగిపోయిందో చాలు పైకి తెలుస్తారా ఓషా ఆ అమ్మాయిని త్వరగా

మీరెక్కడ ఇష్టపడతారు నని టెన్షన్ నేను చిరంజీవి గారి మేనేజర్ మాణిక్యాన్ని ప్రేమించాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను పోయినసారి మా ఊరికి షూటింగ్ వచ్చినప్పుడు ఇక్కడే క్యాంప్ వేస్తారు అప్పుడే మా ఇద్దరు మనసులు కలిసాయి పెళ్ళంటూ చేసుకుంటే అతన్నే చేసుకోవాలని డిసైడ్ అయ్యాను మీరు పెళ్లి మీకు కావాల్సిన కట్నం డబ్బులు వచ్చేస్తాయి మీ అప్పులు తీర్చుకోవచ్చు పెళ్ళయ్యే లోపు ఏదో విధంగా నేను మాణిక్యంతో వెళ్ళిపోతాను నా కన్నయ్య నీ మొగల్లో అసలు పెళ్లి కలేదు దిల్ వాళ్ళే దుర్హినియా లేండా పకడ్కేగి నాకేమీ అర్థం అర్థం కాదు పెళ్లికి వచ్చి అందరికి అర్థం త్వరగా రండి పేటల మీద కూర్చోడానికి మంత్రులు గారు పిలుస్తారా ఎందుకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి బాబు గారు ఆల్రెడీ మా అమ్మ గారికి ఎక్స్ట్రా ముందు మీ అమ్మాయి లోపల చూసుకోండి ఎందుకు లేదు లోపల తయారవుతుందా దేనికి బయలుదేరంకా అమ్మ పద్మావతే అదే ఏంటన్నా అదిగో మా అమ్మాయి బాగా చూసుకోండి బాబుగారా ఈ మధ్య మీ ఓడికి తెక్కెక్కిపోయినట్టుందా తిక్కలేదు గెక్కలేదు పెళ్ళి అనుకున్నాక దిష్టి అవును పెళ్లి పిచ్చ పిచ్చ ఒకడు మనిషి మెదకుండా కూర్చో బాబుగారా కాఫీలు కదా అవుతారండి కాఫీ లేదు బాబు నీ ఏమో నీది ఒక గొడవ ఏంటి ఇంకెక్కడే ఉంది కొంప తీసి నమస్కారం లోపలికి ఏంటి ఇంకా నువ్వు బయలుదేరలేదా మాణిక్యం ఇంకా రాలేదు ఫోన్ చేస్తుంటే కలవట్లేదు కలవటం లేదా ముహూర్తాలు చూసుకుని వస్తారా ఏంటి పెళ్లి చేసుకోవడం ముహూర్తాలు కానీ లేచిపోవడానికి ముహూర్తాలు అక్కల మాణిక్యం హలో అలాగే మాణిక్యం సరే ఏమన్నాడు దారిలో ఉన్నాడా ఇవాళ తన హీరో గారితో అర్జెంట్ గా ఉండాల్సి వచ్చిందిట నువ్వు పెళ్లి చేసుకుని నేను వచ్చి తీసుకెళ్తానని చెప్పాడు చాలా వరకు నువ్వు ఇప్పుడు లేచిపోయావు అనుకో పదాలు గాలి సుబ్బారా రామ్మా లేచిపోయింది అంటారు అదే పొద్దున పెళ్ళి వేసిపోయిన వారుకో పండుగ పేదలు వేసిపోయిందని ఊరంతా పుకారు తోతుంది చాలా ఎక్కడ పెట్టుకో తెలియక సావాలి నావల్ల గారు కేల్ చేస్తారు నాన్నా ప్లీజ్ మరొకటి వాళ్ళకి తెలిస్తే మా కుటుంబం బరువు పోతుంది మీ పెళ్ళికి కాదంటే నాతో సహా మా కుటుంబం మొత్తం రాలేదు మత్తుగా ఉన్నాయి ఈ టీ తాగండి గమ్మత్తుగా ఉంటుంది టీ ఏంటి పాలు తాగితే నిద్ర వస్తుంది పెళ్ళైతే అనుకున్నాను కానీ ఎంత ఫాస్ట్ గా మారుతా నేను అనుకోలేదు కరెంట్ కూడా పోయింది పద్మా జరిగింది ఏదో జరిగిపోయింది అలా అనుకునే నేను బయలుదేరుతున్నాను ఎక్కడికి మాణిక్యం దగ్గరికి హైదరాబాద్ ఈ మీరే అన్నారు కదా పెళ్లి చేసుకోవడానికి ముహూర్తం కానీ లేచిపోవడానికి కాదు అని ఆగు నువ్వు వెళ్తే నేనేకుండా ఏం చేయాలి నువ్వు వెళ్ళిపోతే నీతో పాటు నా పోతుంది కనీసం మన ఇంట్లో వాళ్ళు మనం హైములికి వెళ్ళామనుకుంటాను సూట్ కేసు ఇలాగే ఇదే హైదరాబాద్ వీడవడండి బాబు ఈ ముక్క చార్మినార్ చూపించిన తర్వాత కూడా చెప్పాలా అని మీరు అడగొచ్చు అలవాటైపోయింది అడ్జస్ట్ అయిపోండి తొంభై లక్షలు దాటుతున్న ఇక్కడ జనాభాకి ఈ మధ్య ఓ కొత్త భయం పట్టుకుంది అదేనండి మాఫియా ఇతని పేరు జయాభాయ్ భూకబ్జాలు సెటిల్మెంట్లతో పాటు అమ్మాయిల్ని అక్రమంగా దుబాయ్ షేకులకు అమ్మేస్తుంటాడు అదే ఇతడి వ్యాపారం ఇతని పేరు జగ్గుబాయ్ రౌడీజం గుండా ఇజం తో పాటు కిడ్నాప్లు మర్డర్లు చాలా తేలిగ్గా చేస్తుంటాడు ఈ రెండు గ్యాంగుల మధ్య మనం ఏం పోసినా పెట్రోలియం ఉంటుంది ఇలా వీళ్ళ గురించి చెప్పుకుంటూ పోతే చాలా ఉంది కానీ ఇంకా ఎక్కువగా లాక్కుండా కదలికద్దాం పులిబుల్లి కన్నుల చిన్న దానా మనసుకు నచ్చిన వన్నే దాన సారీ అండి కళ్ళు లేనోండిగా అందుకే మిమ్మల్ని తగులుకున్నాను అదే తగిలాను పర్వాలేదు తీసుకోండి అవును మీరు గుడ్డి వాళ్ళు కదా ఎలా ప్రయాణం చేయగలుగుతున్నారు ప్రయాణించడానికి కళ్ళు ఎందుకండి కాసులుంటే సరిపోతుంది కదా సారీ ఇదిగోండి కన్నుల చిన్నదన పరుసుకు పెద్ద సుదీర్ఘ ప్రయాణికులు ఇక లాభం లేదు మనం రంగంలోకి దిగాల్సిందే వీళ్ళెవరు హజ్ కటోట్లో ఫోటోల్లో ఉన్నారు హనీ మూర్కి వీళ్ళు గెటప్లో బయలుదేరినట్టున్నారు కోళ్ళు విపరీతంగా ఉంది ట్రై చేద్దాం మీరు తాళి కట్టేటప్పుడు నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా తాళి అయితే కట్టాను కానీ అతని కాపురం జాగ్రత్తగా చేసుకో వీడేవుడు తాలి వీడిగట్టి ఇంకోటితో కాపురం చేయమంటాడు కొంప తీసిడు రగలగా పద్మా పద్మావతి ఈ క్యారెక్టర్ ఎవరబ్బా